కాల్షియం తర్వాత మూలకం ఏంటంటే, పోషకం ఏంటంటే కాల్షియం. కణకవచం తయారీకి అవసరమైన కాల్షియం పెక్టేట్ అనేటువంటి పదార్థం తయారీకి, కణాల ఉత్పత్తికి, సాగుదలకు అవసరం. సో ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట. కణకవచం తయారీకి ఉపయోగపడేటువంటి పదార్థం ఏంటంటే కాల్షియం పెక్టేట్ అనేటువంటి పదార్థం. ఈ పదార్థం తయారీకి కాల్షియం కావాలి. అలాగే కణాలు ఉత్పత్తి చేయడం కోసం కూడా కాల్షియం అనేటువంటిది కావాలి. అవి అండర్లైన్ చేసుకోవాలి. మొక్కలలో సేంద్రియ ఆమ్లాలను తటస్థపరిచే పోషకం ఏది? కాల్షియం. విత్తనాభివృద్ధికి తోడ్పడే పోషకం ఏది? కాల్షియం. వివిధ కణాల మధ్య, కణకవచాల మధ్య సా కణకవచాల ద్వారా సాగే ప్రక్రియలో కీలక పాత్ర పోషించేది ఏది? అది కూడా కాల్షియం అన్నమాట. కణకవచాలు వీటన్నిటికీ సంబంధించినటువంటి పోషకం అన్నమాట ఇది. ఇది క్రోమోజోముల్లో ఉంటుంది, పత్రహరితంలో కూడా ముఖ్య భాగంగా ఉంటుంది. అండర్లైన్. కాల్షియంని ముఖ్యంగా గుర్తించండి. బిట్లు ఎక్కువ రావడానికి ఎక్కువ దీంట్లో ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది. సో క్రోమోజోముల్లో పత్రహరితంలో ముఖ్య భాగంగా ఇది ఉంటుందన్నమాట. క్రోమోజోములు పత్రహరితాల్లో ముఖ్య భాగంగా ఉంటుంది. మొక్క ఆకులకు ముదురాకుపచ్చ వర్ణాన్ని ఇది కలుగజేయడం అనేటువంటిది జరుగుతుంది. సో అదనమాట. కాబట్టి కాల్షియం గురించి కొంచెం జాగ్రత్తగా మనం చూసుకోవాలి. లోప లక్షణాలు మనం చూసుకునేటట్టయితే లేత ఆకులు ముడుచుకొని వంకర్లు తిరుగుతాయి. ఎప్పుడైనా కాల్షియం లోపించినప్పుడు ఏం జరుగుతుందని అంటే ఆకులు లేతగా ఉండేటువంటి ఆకులు వంకర్లుగా తిరిగిపోతాయి. అది మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవచ్చు. సైజు కూడా మామూలు కన్నా చిన్నవిగా మారుతాయి. ఆకులేమో చిన్నవిగా ఉంటాయి, చిన్నగా ఉన్నటువంటి ఆకులేమో ముడుచుకొని వంకర్లు తిరిగి ఉంటాయి అన్నమాట. ఆకులు కొనల నుంచి అంచుల వెంబడి ఎండిపోతూ ఉంటాయి. చివరి భాగం ఏదైతే ఉంటుందో దాని నుంచి అలాగ అంచులంతా కూడా ఎండిపోవడం జరుగుతూ ఉంటుంది. వేరు పెరగదు, వేరుకు కుళ్ళు రోగం కూడా రావచ్చు. వేరుశనగలో తప్పకాయలు అంటే గింజలు ఏర్పడినటువంటి కాయలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అదొక ఇంపార్టెంట్ బిట్ అనమాట. వేరుశనగలో మనకి ఉంటుంది కదా, జిప్సం యాడ్ చేస్తాం కదా, అక్కడ ఏం చేస్తారు వేరుశనగలో అది వచ్చినప్పుడు జిప్సం మనము యాడ్ చేస్తే, జిప్సం అంటే ఏంటి అక్కడ కాల్షియంని ఇండైరెక్ట్గా మనం అక్కడ యాడ్ చేస్తుంటాం. కాల్ జిప్సం వేస్తే ఆటోమేటిక్గా అక్కడ ఈ తప్పకాయలు అనేటువంటివి ఏర్పడి అంటే గింజలైనటువంటి కాయలు ఏర్పడకుండా ఉంటాయి అన్నమాట. అందుకు మనం జిప్సంని అక్కడ వేస్తూ ఉంటాం. ప్లస్ అందులో ఉండేటువంటి ఆయిల్ కంటెంట్ పెరగడానికి కూడా మనకు అది ఉపయోగపడుతూ ఉంటుంది. దేనివల్ల? అందులో ఉండేటటువంటి ఇండైరెక్ట్గా సల్ఫర్ వల్ల ఏం జరుగుతుందని అంటే ఆయిల్ కంటెంట్ పెరుగుతూ ఉంటుంది. సో అదనమాట. కాండం బలహీనంగా ఉంటుంది. కాల్షియం ఆవశ్యకత ఆమ్ల మరియు క్షార నేలల్లో అధికంగా ఉంటుంది. సో మనం రెక్లమేషన్ లేకపోతే వాటి పునరుద్ధరణ చూసినప్పుడు కాల్షియంని యాడ్ చేయాలి, ఇవన్నీ చెప్పుకున్నాం కాబట్టి అక్కడ మనకి తెలుస్తుంది అనమాట. ఏ ఏ ఏ పంటల్లో ఈ కాల్షియం లోపం అనేటువంటిది ఎక్కువగా మనకు కనిపిస్తుంది అని అంటే ద్రాక్ష తోటల్లో ఎక్కువగా కాల్షియం లోపం సాధారణంగా కనిపిస్తుంది. మిగిలిన పంటలన్నిటికంటే కూడా దేంట్లో అంటే ద్రాక్షలో ఎక్కువగా కనిపిస్తుంది. అదొక ఇంపార్టెంట్ బిట్ అనమాట. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడకము కాల్షియం లోపాన్ని రానివ్వదు. సో కాల్షియం లోపాన్ని మనం ఏ విధంగా మనము సవరించాలి అని అంటే ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడడం ద్వారా కాల్షియం లోపాన్ని మనం రాకుండా చేసుకోవచ్చు. చౌడు సమస్య అధికంగా ఉన్నటువంటి నేలల్లో జిప్సంని వాడి నివారణ చేయవచ్చు. దాని పునరుద్ధరణ చెప్పినప్పుడు నేను చెప్పాను. ఆమ్ల నేలల్లో సున్నం ప్రతి సంవత్సరం విధిగా వేసుకోవాలి. రెండు నుంచి మూడు సంవత్సరాల పాటు మనకి వేసుకోవాలని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా మనం దీన్ని వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మనం చూస్తే తర్వాత పోషకం ఏంటంటే మెగ్నీషియం. తర్వాత పోషకం ఏంటంటే మెగ్నీషియం అన్నమాట. మొక్క వివిధ పోషకాలను వినియోగించే ప్రక్రియ అనేటువంటిది ఇది నియంత్రిస్తూ ఉంటుంది. మెగ్నీషియం ఏం చేస్తుందన్నమాట, వివిధ పోషకాలను వినియోగించే ప్రక్రియను నియంత్రిస్తుంది. ప్రోటీన్ తయారీలో దీని పాత్ర ముఖ్యంగా నూనె గింజల పంటల్లో నూనె తయారీకి మెగ్నీషియం కూడా ముఖ్యమైనది. నూనె గింజల పంటల్లో నూనె తయారీకి అవసరమైనటువంటి పోషకాల్లో ఒకటి ఏంటంటే మెగ్నీషియం కూడా. సాధారణ సల్ఫరే కాకుండా మెగ్నీషియం కూడా అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. పత్రహరిత నిర్మాణంలో ఆంగిక భాగం ఏది అని అంటే మెగ్నీషియం. చాలాసార్లు వచ్చినటువంటి బిట్ అనమాట ఇది. పత్రహరితంలో ఇది ఆంగిక భాగము ఏది అని అంటే మెగ్నీషియం. చాలా సందర్భాల్లో అడిగినటువంటి బిట్ అదనమాట. సో వివిధ పోషకాలు వినియోగించే ప్రక్రియని నియంత్రించేది అంతా కూడా ఏంటంటే మెగ్నీషియం అని చెప్తాము. ప్రోటీన్ తయారీలో దీని పాత్ర ముఖ్యంగా ఉంటుంది. అలాగే నూనె గింజల పంటల్లో నూనె తయారీకి కూడా మెగ్నీషియం అనేటువంటిది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. నివారణ ఎలా చేసుకోవాలి, లేకపోతే దాన్ని ఏ విధంగా మనము మెగ్నీషియం లోపాన్ని మనం సవరించుకోవాలి అని అంటే డోలమైట్. ఏంటది? డోలమైట్ వంటి పదార్థాలు మెగ్నీషియంని అందిస్తాయి. పైరు మీద లోప నివారణకు వన్ పర్సెంట్ మెగ్నీషియం సల్ఫేట్ని మనం పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ స్ప్రే చేయాలి అని అంటే ఏం చేయాలి అని అంటే వన్ పర్సెంట్ మెగ్నీషియం సల్ఫేట్ని మనం పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది మెగ్నీషియంకి సంబంధించిన ముఖ్యమైనటువంటి పాయింట్స్ అన్నమాట. తర్వాత గంధకం. గంధకాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? సల్ఫర్ అని పిలుస్తున్నాం. దీనికి ఏంటి ఒకసారి దీని ఇంపార్టెన్స్ ఏంటి? దీని ఆవశ్యకత నిర్వహణలో నత్రజనిని పోలి ఉంటుంది. ఏది? గంధకం అన్నమాట. దీన్ని మ్యాక్సిమం దేన్ని పోలి ఉంటుందంటే నత్రజని పోలి ఉంటుంది. కొన్ని అమైనో ఆమ్లాల్లో ముఖ్య భాగంగా ఇది ఉంటుంది. అనేక ఎంజైముల తయారీకి సహాయపడుతూ ఉంటుంది. నూనె గింజల పంటలకు గంధకం ఆవశ్యకత బాగా ఎక్కువగా ఉంటుంది. చెప్పుకున్నాం కదా, నూనె గంధకం అంటే నూనె గింజ పంటల్లో కంపల్సరీగా గంధకాన్ని మనం ఎక్కువ మోతాదుల్లో వేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కిరణజన్య సంయోగక్రియ జరగడానికి, నత్రజని స్థిరీకరణకి తోడ్పడుతూ ఉంటుంది.
ఇంకా కొన్ని పాయింట్స్ ఏంటంటే నూనె గింజ పైర్లలో మాంసకృతులు నూనెలు తయారవడానికి కూడా ఇది తోడ్పడుతూ ఉంటుంది. నీరుల్లికి వెల్లుల్లికి ఘాటు రావడానికి బిట్ అనమాట. నీరుల్లి అంటే మామూలు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలకి ఆ ఘాటు దేనివల్ల వస్తుంది అని అంటే సల్ఫర్ వల్ల వస్తుంది అనమాట. పప్పుజాతి పంటల్లో వేరు బొడిపెల్లో నత్రజని స్థిరీకరణకి ఇది బాగా అవసరము. సో పప్పుజాతి పంటలలో ఈ వేరు బొడిపెల్లో నత్రజని స్థిరీకరణ ఏదైతే ఉంటుందో స్థిరీకరణ చేయడానికి బాగా అవసరమైనటువంటిది గంధకం కూడా. అన్ని పంటల్లో విత్తన తయారీకి ఇది కీలకము. అంటే ఏంటంటే మనం దాదాపు నత్రజని అంతా చూసినట్టుగా ఉంటుందన్నమాట దీని తాలూకు లక్షణాలన్నీ కూడా. నత్రజని ఏ విధమైనటువంటి ఇంపార్టెన్స్ కలిగి ఉంటుందో ఇది కూడా అటువంటి లక్షణాలని కలిగి ఉంటుంది గంధకం అనేటువంటిది. నూనె గింజ పంటల్లో గంధకం తాలూకు ఆవశ్యకత చాలా ఎక్కువ. నూనె పర్సంటేజ్ ఎక్కువగా రావాలి అని అంటే తప్పనిసరిగా మనం ఏం వాడాలన్నమాట, నూనె నూనె శాతం పెరగాలి అని అంటే గంధకాన్ని మనం ఎక్కువగా ఉపయోగించాలి పంటల్లో. సో ఇదన్నమాట. సో ఇవన్నీ పాయింట్స్ చూడండి. నీరుల్లి, వెల్లుల్లి ఇవన్నీ కొంచెం ఘాటుగా ఉండడానికి ప్రధానమైనటువంటిది ఏంటంటే గంధకం. నీరుల్లికి వెల్లుల్లికి ఆ ఘాటు రావాలి అని అంటే దేనివల్ల వస్తుందన్నమాట? మాట్లాడండి, గంధకమా సల్ఫరా గంధకమా లేకపోతే ఏంటా అన్నట్టు ఏదో నేను చెప్పుకునేట్టున్నట్టుంది. లోప లక్షణాలు మనం కనుక ఒకసారి చూసేటట్టయితే లేత ఆకులు ఆకుపచ్చ రంగు కాలు కోల్పోయి పాలిపోయినట్లుగా ఉంటాయి. గంధకం లేదా సల్ఫర్ లోపించినప్పుడు ఎప్పుడు కూడా అది మనకు కనిపిస్తుంది అనమాట. కాండం సరిగా పెరగదు, పెరుగుదల ఉండదు. సాధారణంగా శాఖీయ పెరుగుదల అనేటువంటిది నత్రజనికి లింక్ అయి ఉంటుంది. కానీ గంధకం లోపించినప్పుడు కూడా మొక్క పెరుగుదల అనేటువంటిది ఉండదు. అది కొంచెం చూసుకోవాలి. కాండం పెరగదు, పూత రావడం ఆలస్యం అవుతుంటుంది, బొడిపెల సంఖ్య తగ్గిపోతుంది. మొక్కల్లో ఈ నత్రజనికి సంబంధించినటువంటి పప్పు జాతి మొక్కల్లో బొడిపెల సంఖ్య చాలా వరకు తగ్గిపోతూ ఉంటుందన్నమాట. గంధక లోప లక్షణాలు దాదాపు నత్రజని లోప లక్షణాలు పోలి ఉంటాయి. సో గంధకము నత్రజని రెండింటికి మనం బాగా గుర్తుపెట్టుకునేటట్టయితే ఈ లోప లక్షణాలన్నీ కూడా నత్రజని లోప లక్షణాల్లాగా ఉంటాయి. గంధకము సల్ఫరు అలాగే నత్రజని అనమాట. ఈ లోప లక్షణాలు ఈ లోప లక్షణాలు ఒకలాగే ఉంటాయి కాబట్టి అది బాగా గుర్తుపెట్టుకోండి. నత్రజని గంధకము ఆ లోపం లక్షణాలన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి. నూనె గింజలు, పప్పుధాన్యాలు, కొబ్బరి, ద్రాక్ష, నిమ్మ తోటలకు గంధకం యొక్క ఆవశ్యకత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇది పరిస్థితి. తర్వాత నివారణ చర్యలు ఒకసారి కనుక మనం చూస్తే ఎలాగ మనం దీన్ని సవరించుకోవాలనేటువంటిది చూస్తే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు గంధకం కలిగినటువంటి సంకీర్ణ ఎరువులు. ఇంతకుముందు కాల్షియంకి ఏదైతే మనము వాడామో కాల్షియంకి వాడినట్టుగానే దీనిలో కూడా ఏంటంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది అనేక వాటికి పనికొస్తుంది. అర్థమవుతుందా? దీంట్లో కూడా ఏముంటుందన్నమాట, గంధకం ఉంటుంది. సో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో ఉండేటువంటి గంధకము అలాగే గంధకం కలిగినటువంటి సంకీర్ణ ఎరువులు ఇవన్నీ కూడా వాడకం వల్ల ఏంటంటే ఈ లోపం రాకుండా ఉంటుంది. ఎస్ఎస్పి వాడకం వల్ల మనకి ఏ లోపాలు రాకుండా ఉంటున్నాయి? కాల్షియం ఉంటుంది, అందులో గంధకం కూడా ఉంటుంది అనమాట. జనరల్గా ఉండేటువంటి భాస్వరంతో పాటుగా కాల్షియం ఉంటుంది, గంధకం ఉంటుంది. ఎస్ఎస్పి వాడడం వల్ల మనకి రెండు కూడా మనం చాలా వరకు లోపాలు రాకుండా చూసుకోవచ్చు. అది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్. ఓకే, వివిధ సూక్ష్మ పోషకాల లోపాల నివారణకు వాడే రసాయనాల్లో సాగునీటిలో గంధకం ఉండడం వల్ల గంధక గంధక లోపం సంభవించే అవకాశాలు తక్కువగా ఉంటాయి. సూక్ష్మ పోషకాలన్నీ కూడా మిక్సింగ్లో ఉంటుంటాయి. చాలా సందర్భాల్లో గంధకంతో కలిసినటువంటి సూక్ష్మ పోషకాలన్నీ ఉంటుంటాయి. అటువంటి సందర్భంలో ఏంటంటే అవి వాడేటప్పుడు ఆటోమేటిక్గా గంధకం అనేటటువంటిది వాటికి చేరుతూ ఉంటుంది. సో నివారణ చర్యలు వచ్చేసరికి ఎస్ఎస్పి మరియు గంధకం కలిగినటువంటి సంకీర్ణ ఎరువులు మనం వాడుకోవాలి. సో అది మనం చూడాలి. సో ఇది సాధారణంగా దీన్ని కూడా మనకి ఎన్పీకేలో సూచిస్తూ ఉంటారు. ఎన్పీకే ఎలాగైతే ఎన్పీకే ఆ రేషియో మనం చూపెడుతుంటామో, ఎన్పీకేతో పాటుగా అడిషనల్గా ఇంకో నెంబర్ని కూడా చూపెడుతుంటారు అనమాట. అది సల్ఫర్, గంధకం అనమాట. అంటే దాదాపుగా ఇలా ఉంటుంది, నత్రజనితో సమానమైనటువంటి లోప లక్షణాలు కలిగి ఉంటుంది అనమాట. కొన్ని ఎరువులు అలాగే తయారు చేస్తారు. సల్ఫర్ కూడా ఎలా ఉంటుందని అంటే ఇరవై ఇరవై సున్నా పదిహేడు అలా ఉంటుంది. మూడు నెంబర్లు కాకుండా నాలుగు నెంబర్లు చెప్తూ ఉంటారు అనమాట. మూడు అంటే మనకు తెలుసు, ఏంటా మూడు నెంబర్లు? ఎన్పీకే అని తెలుసు. ఇంకో నెంబర్ కూడా చెప్పినప్పుడు అది సల్ఫర్ కింద మనం గుర్తించాలన్నమాట. నాలుగో నెంబర్ కింద చెప్పేటప్పుడు మనం దాన్ని ఎలా గుర్తించాలి? అది సల్ఫర్ కింద గుర్తించాలన్నమాట. ఇరవై ఇరవై సున్నా పదిహేడు ఇలా కొన్ని ఫార్ములేషన్ తయారు చేస్తుంటారు. ఎరువులు విన్నారా ఎక్కడైనా వాటి గురించి? ఎక్కడైనా నాలుగు నెంబర్లు ఉండేటువంటివి వినలేదా? ఇలా ఉంటాయన్నమాట. మనకి చాలా ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో వాడతారు, కొన్ని సందర్భాల్లో వాడరు. సల్ఫర్ అవసరమైనప్పుడు దాన్ని సల్ఫర్ కింద చూపెడతాం అనమాట. ఆ నాలుగో నెంబర్ ఏంటి అని అంటే సల్ఫర్. మూడు నెంబర్లు మనకు తెలుసు, నైట్రోజన్, భాస్వరం, పొటాషియం తెలుసు, ఎన్పీకే తెలుసు మనకి. ఎన్పీకేతో పాటుగా ఎస్ కూడా యాడ్ అవుతుంది అనమాట. కొన్ని కొన్నిటిలో ఆ విధమైనటువంటి ఎరువులు కూడా తయారు చేస్తారు మనకి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత తర్వాత ఏంటంటే జింక్ అనమాట. జింక్ అనేటువంటిది ఏంటంటే మొక్క ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి హార్మోన్లు, ఆక్సిజన్లు తయారు చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. హార్మోన్లు అనేటువంటిది మనకి జింక్ గుర్తు రావాలన్నమాట. నత్రజని, భాస్వరం మరియు ఇతర పోషకాల సమర్థ వినియోగానికి ఇది ఉపయోగపడుతుంది. మొక్కల్లో అమైనో ఆమ్లాలు, మాంసకృతులు తయారవడానికి కూడా జింక్ అనేటువంటిది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. సో హార్మోన్లు, ఆక్సిజన్లు ఇవి తయారు కావడానికి బాగా ఉపయోగపడేది ఏంటంటే జింక్ అనమాట. ఈ జింక్ లోప లక్షణాలు మనకి చాలా సందర్భాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. లోప లక్షణాలు ఏంటో చూస్తే మనకి ఈనెల మధ్య భాగాలు పసుపు రంగులోకి మారతాయి. కొన్ని సందర్భాల్లో కణజాల క్షయము, నెక్రోసిస్ జరుగుతుంది. కణజాలం నశించిపోవడము లేదంటే కణజాలం చనిపోవడాన్ని మనం ఏమంటామంటే నెక్రోసిస్ అని అంటాం అనమాట. కణజాలం అనేటువంటిది చనిపోవడాన్ని ఏమంటామంటే నెక్రోసిస్ అని అంటాం అనమాట. ఆకుల చివర్ల ఈనెలకు ఇరువైపులా తుప్పు రంగు మచ్చలు ఏర్పడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. తుప్పు రంగు మచ్చలు. దాంతోపాటుగా ఇంకా మనకి ఏంటంటే ఆకుని ఇలాగా విరగొట్టినప్పుడు ఏమవుతుంటుంది అంటే పెలుసుగా విరుగుతుంది. జింకు లోపం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనమాట, అది గట్టిగా విరుగుతుంది అనమాట. ఒక ఒక రకమైనటువంటి సౌండ్ చేస్తూ విరుగుతుంది. అది కూడా ఒక లక్షణం. కణుపుల యొక్క పొడవు తగ్గుతుంది, ఆకులు గుబురుగా ఉంటాయి. ఇంకా పూత ఆలస్యం కావడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ జింకు లోప లక్షణాన్ని జనరల్గా ఏ పేరుతో పిలుస్తూ ఉంటారు?
మనకి ఉన్నాయి కదా, వరిలో జింకు లోపాన్ని ఏ పేరుతో పిలుస్తాము? ఖైరా లోపం అని అంటాం అనమాట. ఖైరా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఖైరా డిసీజ్ అని అంటారు. వరిలో జింకు లోప లక్షణాన్ని మనం ఏమని పిలుస్తామంటే ఖైరా డిసీజ్ అని అంటాం. ఖైరా, జింకు లోపించింది అనమాట. జింకు లోపం, ఖైరా. జింకు లోపాన్ని మనం ఖైరా డిసీజ్ అని చెప్పేసి మనం అంటూ ఉంటాం అనమాట. అది కూడా యాడ్ చేసుకోండి, ఖైరా లోపం అని అంటారు అనమాట అది. సో దాంట్లో ఏంటంటే ఆకుని ఇలా విరగొట్టినప్పుడు అది పెలుసుగా విరుగుతుంది అనమాట. ఏదైనా ఒక పేపర్ని విరగొట్టినట్టు లేదా అలా ఉంటుందన్నమాట. లెదరీగా తయారవుతుంది ఆకంతా కూడా, తోలులాగా తయారవుతుంది. సో తుప్పు రంగు మచ్చలు అనేటువంటివి ఏర్పడము, ఇలాగా మధ్య భాగాలేమో పసుపు రంగులోకి మారడం జరుగుతుంది. జింకు లోపం మన దీంట్లో కూడా కనిపిస్తుంది. ఎక్కడ మొక్కజొన్నలో కూడా ఈ మధ్యకాలంలో జింకు లోపం కనిపిస్తూ ఉంటుంది అనమాట. దాన్ని సవరించుకోవడానికి మనం ఏం చేయాలనేది అక్కడ ఇచ్చారు మనకి. ఏంటి? సేంద్రియ ఎరువులు వాడాలి. ఎకరానికి ఇరవై కిలోలు జింక్ సల్ఫేట్ అనేటువంటిది నేలలో వేసి కలిగి దున్నాలి. వస్తుంటుంది మొక్కజొన్నలో మనకి చాలా విజిబుల్గా కనబడుతూ ఉంటుంది అనమాట. ఆకుల్లో ఏంటంటే ఒక ఈ చారల్లాగా ఏర్పడుతూ ఉంటుంది. సో దాన్ని చూస్తే మనం ఐడెంటిఫై ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. జింకు లోపం అనేటువంటిది ఈ రోజుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి గత పంటలో జింకు లోపం వచ్చింది అని మనకి ఐడియా ఉందనుకోండి, మనం ఏం చేస్తామనంటే ఎకరానికి ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ ఏదైతే ఉందో దాన్ని నేలకు మనం అందించుకుంటే మళ్ళీ అది వెంటనే కరెక్షన్ అవుతుంది అనమాట. అది. సో పైరులో లోప లక్షణాలు కనిపిస్తే, మనం అలా వేసుకోలేదు, పంట మీద లక్షణాలు కనిపించాయి, దాన్ని మనం అంతా ఎక్కువగా ఉంది, అలాంటప్పుడు ఏం చేయాలని అంటే zero point two percent zinc sulphate ద్రావణాన్ని రెండు మూడు సార్లు పైరు పైన పిచికారీ చేయాలి. సో ఒకవేళ పంట మీద కనిపించేటట్టయితే zero point two percent zinc sulphate ద్రావణాన్ని మనం పిచికారీ చేయాలి. అదే మనకు ముందే చేసుకోవాలని అనుకుంటే జింక్ సల్ఫేట్ ఇరవై కిలోలు నేలలో వేసి కలిదున్నడం చేయాలి. అర్థమవుతుందా? పంట వేసుకోవడానికి ముందే మనకు తెలుసు అనుకోండి జింక్ లోపం ఉందని, అప్పుడు ఆటోమేటిక్గా ఇరవై కిలోలు జింక్ సల్ఫేట్ నేలలో వేసి కలిగి దున్నేసుకుంటే సరిపోయింది. లేదు పంట పండించిన తర్వాత మనకి జింక్ లోపం ఎక్కువగా కనిపిస్తూ ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తాం అనమాట, point two percent zinc sulphate ద్రావణాన్ని రెండు రెండు లేదా మూడు సార్లు పిచికారీ చేస్తూ ఉంటాం. ముడి జింకుకు బదులుగా చీలేటెడ్ జింక్, జింక్ మోనోహైడ్రేట్ పిచికారీ చేయాలి. అవి ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. చీలేటెడ్ జింక్, జింక్ చీలేట్స్ అని ఉంటాయి, దాన్ని మనం పిచికారీ చేసుకోవాలి. జింక్ చీలేట్ అని అంటాం అనమాట, చీలేటెడ్ జింక్ లేదా జింక్ మోనోహైడ్రేట్, అవి కూడా యాడ్ చేసుకుని జాగ్రత్తగా చదువుకోవాలి. చీలేటెడ్ జింక్ అని దొరుకుతుంది మనకి, అలాగే జింక్ మోనోహైడ్రేట్ ఉంటాయి, వీటిని మాత్రం మనం వాడుకోవాలి జింక్ లోపాన్ని నివారించుకోవడానికి. తర్వాత మరొక ముఖ్యమైనది ఏంటంటే ఇనుము. ఓకే, ఇనుము లోపాలు. సో జింకుకి రాసుకున్నారు కదా, కైరా డిసిజన్ అంటారు, ఇలా రాసుకున్నాం కదా, ఇనుము లోపం అనమాట. తర్వాత పత్రహరితం తయారీలో కీలక పాత్ర పోషిస్తుంది ఇనుము. అది మనకు అడగొచ్చు అనమాట. పత్రహరితంలో ఇందాక ఒక బిట్ చెప్పాను, పత్రహరితంలో ఆంగిక భాగంగా ఉండేటువంటిది ఏది అని చెప్పాను, అలాగే ఇక్కడ ఏంటంటే దీంట్లో మనం చూస్తే ఏంటంటే పత్రహరితం తయారు తయారు కావడానికి కీలక పాత్ర పోషించేది ఏంటంటే ఇనుము, ఇనుము అన్నమాట. అనేక ఎంజైముల తయారీకి, మొక్కలో జరిగేటువంటి శ్వాసక్రియకు మొక్కలు వివిధ పోషకాలు తీసుకోవడానికి దోహదపడుతుంది. మొక్కల్లో జరిగే అన్ని జీవ ప్రక్రియల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇది తోడ్పడుతూ ఉంటుంది. మొక్కలో జరిగేటటువంటి అన్ని జీవ ప్రక్రియల్లో ఇది డైరెక్ట్గా లేకపోతే ఇండైరెక్ట్గా తోడ్పడుతూ ఉంటుందన్నమాట. సో ఇనుము లోపం అని అంటాం. పత్రహరితం తయారీ ఒకవేళ ఇనుము లోపం వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుద్ది అనమాట, పత్రహరితం తయారు అవ్వదు. పత్రహరితం తయారు కాకపోతే అప్పుడు ఏం జరుగుతుంది, ఆకులు ఏ రంగులో కనిపిస్తాయి? తెలుపు రంగులో కనబడతాయి. ఆకుపచ్చ రంగులో ఉండవు, తెలుపు రంగులో కనిపిస్తాయి అన్నమాట. తెలుపు ఇనుము వచ్చేటప్పటికి ఏం గుర్తు రావాలంటే మనకి తెలుపు గుర్తు రావాలి. ఆకులు ఏ రంగులో ఉంటాయంటే తెలుపు రంగులో ఉంటాయి, తెలుపు రంగులో ఉంటాయి అన్నమాట. ఇంకా చూడండి లోప లక్షణాలు ఒకసారి మనం చూస్తే తెలుస్తుంది. వరినారు, కార్సి చెరుకు, పండ్ల వృక్షాల్లో బెట్ట వాతావరణ పరిస్థితుల్లో ఇనప ధాతు లోపం కనిపిస్తుంది. ఇది మనకి జనరల్గా బిట్ అనమాట. మెట్ట నార్మల్లో లేకపోతే వీటన్నిటిలోనూ వచ్చే లోపం లక్షణం ఏంటి అని అంటే వరిలో నార్మల్లో కనిపించే లోప లక్షణం ఏంటి అని అంటే ఇనప ఇనప ధాతు ఐరన్ లోపం కనిపిస్తుంది మనకి. దీన్నే మనకి ఏమన్నారంటే ఇంకా చూడండి, ఆకులోని పత్రహరితాన్ని కోల్పోతుంది, ఈనెల మధ్య భాగం అంతా కూడా పసుపుగా మారుతుంది. మధ్య భాగం పసుపుగా ఉంటుంది, ఆకంతా తెల్లగా ఉంటుంది. సో తెలుపు రంగులో ఉండే ఆకు అనమాట, వైట్ కలర్. సో ఈ వైట్ కలర్లో ఉండాన్ని మనం ఏమంటామంటే ఐరన్ క్లోరోసిస్ అని అంటారు. ఐరన్ క్లోరోసిస్, దీని ఏమంటారంటే ఐరన్ క్లోరోసిస్ అంటారు అనమాట. అంటే క్లో క్లోరి అదే క్లోరోఫిల్ అనేటువంటిది లేకపోవడం. సో ఆకు ఆకుపచ్చగా ఉండాలి, ఆకుపచ్చగా ఉండాలి, తెల్లగా ఉంటుంది. ఈ తెల్లగా ఉండడం ఏంటి మధ్యలో అంటే దాంట్లో ఐరన్ లోపించిందని అర్థం అనమాట. ఐరన్ క్లోరోసిస్ అని అంటారు. ఆకులు తెల్లగా మారి కొనలేమో ఎండిపోతాయి. లోప లక్షణాలు లేత ఆకుల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. సో ఐరన్ లోప లక్షణాలు ఏ ఆకుల్లో కనిపిస్తాయంటే లేత ఆకులు. లేత చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట ఇది. చెరుకులో కూడా ఈ లోపం బాగా కనిపిస్తుంది. చెరుకులో వచ్చే లోపాన్ని మనం జనరల్గా ఏమి ఏమని పిలుస్తామంటే ఆల్బినిజం అని పిలుస్తారు. బిట్ రాసుకో.